వస్తల్లా కొమ్మలు వద్దు నాన్న, ఇందులో కాంబుట్టిద్ది, వద్దు. అంతే వదిలే వదిలే. ఇది తేజకాయలు కాముంటాయి. నువ్వేం చెప్తా ఇటేట్రా ఇటేట్రా తేజకాయలు కాముంటాయి, ఉంటాయి నాన్న. మొద్దు కళ్ళల్లో పెట్టుకుంటావు, మళ్ళీ కళ్ళల్లో పెట్టుకుంటావు. అట్టుండు. ఆ కుక్క పిల్ల వచ్చిందని చూసిరాపు, అలా కర్ర తీసుకో. కుక్క పిల్ల వస్తే ఆ కర్రతో కొట్టు. జరుగు, కుక్క పిల్ల వస్తే కర్రతో కొట్టు. ఇంటి ఎప్పుడు అడ్డం నాకే కారం ఉంది. నీకు కారం ఉందా? నాకు కారం ఉంది. నీ కారం ఉందా? నా కారం ఉంది, రాకూడదు వీడి దగ్గరికి. ఉందా? యాక్టింగ్. పోదు మళ్ళీ తీస్తాలే. వద్దు నాన్న, దగ్గొస్తుంది పా. అది చేయగలుగుకో పక్క ట్యాప్ కడిపే, ట్యాప్ కడిపే, చేతులు కడుక్కోపో.
కళ్ళ పెట్టుకోబాకు మళ్ళీ చేతులు. కడుక్కున్నావా? ఓకే. నువ్వు పెట్ నువ్వు పట్టుకోబాకు కామంతే అయిపోతున్నాయి కానీ నువ్వు పట్టుకోబాకు. కాళ్ళు సురుసురు అంటాయి. మిన్సి మట్టి గెలుకుతున్నావా? ఎందుకు అంటున్నా? ఎందుకు?
అమ్మ అమ్మ.
అమ్మ.
అట్టు పెట్టారు. డ్యాన్స్ చేస్తావా? ప్రేమ ప్రేమ డ్యాన్స్ చేస్తావా? వెయ్యి మరి. ఓ అట్టు ఇసిరే బాకు, ఇక్కడే ఒక్కాడ ఒక్కాడ ఇసిరే బాకు. ఒక దగ్గర అయితే తీయటానికి మంచిగా ఉంటుంది. ఇసిరేస్తే మళ్ళీ తీయలేం, ఇసిరేస్తే మళ్ళీ తీయలేం. నిప్పంటిద్ది ఆయి.
మమ్మీ ఉందా?
ఏంటి కాము పుడితే కామంటున్నా, కాలితే ఆయి కాలితే అమ్మా ఊకి పోయి కాడికి వస్తాను.
అమ్మ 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 తేలి తేలి అమ్మ తేలి
ఏ
తోను.
కంత నీళ్ళు ఉన్నాయి.
ఓయ్ అకిదా.
పొట్టు తీసినవా? పొట్టు తీసినవా? ఇది పొట్టు తీసినవా?
ఇవన్నీ ఒక్కొక్కటి ఉంచాలి. జరు జరు ఇటు జరిగిక అటు పడింది మళ్ళీ కింద.
الصلاة.
నాకే మమ్మీ కాలుతుంది.
حي على الصلاة. حي على الفلاح.
కాలుతుంది. ఈ అక్క తర్వాతకి
حي على الفلاح.
నాకు కాలుతుంది సంబరమా అమ్మ.
الله أكبر، الله
అక్క వచ్చింది.
أكبر، لا إله إلا الله.
అటు కాదు, నేను వీడియో తీస్తునుండు.
వద్దు వద్దు, కదిలేకు.
తీస్తున్నా తీస్తున్నా
టాయిలెట్ వస్తుంది, పోసుకో.
తీస్తున్నా. ఏయ్ తీస్తున్నా ఇప్పుడు తీస్తా. మళ్ళా మళ్ళా అమ్మి మళ్ళా మళ్ళా ఏయ్ మళ్ళా.
ఏంటిది మళ్ళా? ఆయి రాదుగా మళ్ళా. నువ్వులే నన్ను కాళ్ళు నొప్పి బా.
అమ్మి అమ్మి కాలు.
ఇది కాలిస్తే ఇవి స్వీట్ కార్న్ కాదు, నాటు కంకులు. ఇవి కాలవాలన్నమాట. స్వీట్ కార్న్స్ అయితే ఉడకబెట్టుకోవాలి.
మరి కాదు కంకులు కాదు కంకులు
మొక్కజొన్నలా
కాదు కంకులు.
ఇవి నాటు, ఇవి స్వీట్ కార్న్ కాదుగా.
మీ తేతన్నా అమ్మే తన్న తేతన్నా
అందుకే ఇట్లా చూడు చూడు ఎట్లా వస్తుందంట.
అతనా ఏయ్
ఏ ఏం క్యాప్సీ?
అసలు నేను అసలు తూతుకున్నాను ఏం కింద పడాలి.
హ్యాపీ హోలీ అమ్మమ్మ.
Happy Holi, thank you. రేపు హోలీ,
అమ్మ నేను నీకు తెలుసా
రేపు మీరు ఆడతారా కలర్స్?
మమ్మీ? నేను వాడింది బా
కాకుందన్నమాట రేపు, రేపు
ఇట్రా ఇటు సైడ్కి రా.
అమ్మ నేను వాడింది పోతా.
మార్నింగ్ అన్నమాట.
ఎవరింటికి?
సరే మళ్ళీ ఇంటికంట.
కాదు కాదు, ఇది పడిపోయేప్పుడు వస్తుందిగా వాళ్ళ ఇంటికి.
వాళ్ళింటికి కాదు. రేపు ఎందుకు వస్తాడు మరి? రేపు హాలిడేగా, ఆయన రాడు. ఈరోజు ఏమో మరి
ఎవడక్క
కాలేజ్కి పోతాడు ఒక అన్న, వాళ్ళింటికి పోతాడు.
లేదుగా అమ్మమ్మ ఇంట్లో ఎడిపోయింది.
ఏమోరా మరి ఎడిపోయారు.
ఏం వీడియో చేసినావా? ఆన్ చేయనా?
అది ఆన్లోనే ఉంది, నువ్వేం చేయకు ఇక దాన్ని.
ఓహో
ఆయన మా అమ్మ మా అమ్మ ఫోన్లో చాలా వీడియోలు ఉన్నాయి. మా అమ్మ ఫోన్లో చాలా వీడియోలు ఉన్నాయి. వీడియోలు అమ్మ నువ్వు అటు కూర్చో, నువ్వు అటు కూర్చో. నేను ఏ టీచర్ పిల్లలు కన్నా టీచర్, నువ్వు వచ్చిన టీచర్ సరేనా? నేను ఏ టీచర్, నేను కన్నా నేను కన్నా టీచర్, నువ్వు వచ్చిన టీచర్ సరేనా?
ఇంకరా మంగతాను కాకుండా రా.
ఏమొద్దు నాకు
బాగా గాలి కదండి.
బాగుంది.
ఇంకా లే.
మంచి
నీకు బాగున్నాయే దా, బాగున్నారా? అయిపోయాక కావాలంటావు కదా నువ్వు. సంగతి తెలుసుగా. బాగుంది మమ్మీ.
అవును, ఒకటి డాడీ ఉంచొచ్చుగా అమ్మి.
ఇవన్నీ మీరు యాడే తినేది.
మన మన
తిన్నావు బాగున్నాయి.